హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ దసరా స్పెషల్గా ప్రసాదంగా అటుకులతో ఇలా హల్వా చేసుకున్నారంటే సింపుల్గాను అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనకి ఈ అటుకుల హల్వాకి కావాల్సింది అటుకులండి. మందపాటి అటుకులు తీసుకోవాలండి. అటుకులు రెండు రకాలుగా ఉంటాయి, కొన్ని పల్చగా ఉంటాయి, కొన్ని మందంగా ఉంటాయండి. మందంగా ఉన్న అటుకులు తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ అటుకులని మిక్సీ పట్టుకుందామండి. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త గరుకు ఉండే విధంగా పట్టుకుంటే సరిపోతుందండి. మనకి రవ్వలాగా రావాలండి. చక్కగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకున్నాం కదండి అటుకులు. ఇప్పుడు హాఫ్ కప్పు మంచెనగపప్పు తీసుకోవాలండి. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు అయితే మనకి మంచెనగపప్పు సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్లోకి తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసేసుకుందాము. చూడండి, ఒక 2 టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసేసానండి. ఇప్పుడు మనం హాఫ్ కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వరకు ఉడికించేసుకుందామండి. చూడండి, చక్కగా ఇలా ఉడికిపోవాలండి పప్పు అనేది. పలుకు అనేది ఉండకూడదండి. పప్పు ఉడికించుకున్నప్పుడు సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తరుగు తీసుకుందామండి. ఈ బెల్లం తరుగు నేను ఒక కప్పు అటుకులేసాను కదండి. మీరు స్వీట్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకున్నా ఏం కాదండి. ఓ కప్పు బెల్లంకి 2 కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని చక్కగా ఈ బెల్లం కరిగించుకోవాలండి. కలుపుతూ ఉన్నామంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా బెల్లం మొత్తం కరిగిపోయి సిరప్లా తయారవుతుందండి. మనకి బెల్లం పాకమేమీ రానవసరం లేదండి. జస్ట్ మనకి బెల్లం కరిగిపోయిందంటే సరిపోతుంది. చూడండి, చక్కగా బెల్లం కరిగిపోయింది కదండి. ఇప్పుడు ఈ సిరప్ని తీసి కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముకొని తీసుకుందామండి. ఇప్పుడు నేను యాడ్ చేసింది ఒక కప్పు అటుకులకు హాఫ్ కప్పు మంచెనగపప్పు, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. చక్కగా మనం ఈ క్వాంటిటీలో చేసుకుంటే కరెక్ట్ కొలత సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందామండి. మీరు నెయ్యి అనేది ఎంత ఎక్కువ యాడ్ చేసినా కూడా మంచి టేస్ట్ వస్తుందండి హల్వా అనేది. చక్కగా ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని దోరగా వేపుకుందామండి. చేయటం అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయాలండి. టేస్ట్ ఒక్కసారి చూసారంటే సూపర్గా ఉంటుందండి. మనం ఎన్నో రకాలుగా హల్వా అనేది చేసుకో ఉంటామండి. ఈ అటుకులతో చేసే హల్వా మంచి రుచితో పాటు వెన్నలా కరిగిపోతుందండి. నోట్లో అంత మృదువుగా ఉంటుంది.
ఇప్పుడు మనకి జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం హీట్ మీద వేపుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. చూడండి, చక్కగా మనకి పచ్చి కొబ్బరి తురుము కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. పోహా పౌడర్ చక్కగా దోరగా వచ్చే వరకు మీడియం హీట్ మీద ఇలా కలుపుతూ వేపుకోవాలి. నెయ్యి కాస్త తగ్గింది అనుకుంటే మరి కాస్త యాడ్ చేసుకోండి. చక్కగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఏమాత్రము కాస్త లేట్ అయినా కూడా తొందరగా మాడిపోతుందండి. అటుకులు అనేది చాలా లేస్గా ఉంటుంది కదండి, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉందండి. మీరు కలుపుతూనే ఉండాలండి. చక్కగా మనకి ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాము కదండి శనగపప్పు, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. వాటర్తో పాటు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం సిరప్ కూడా ఇందులో వడగట్టి యాడ్ చేసేసుకోండి. డస్ట్ ఏదన్నా ఉంటే పోతుందండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకొని మీడియం హీట్ మీద ఇలా కలుపుతూ మరిగించుకున్నామంటే హల్వా అనేది కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి. ఈ దసరా స్పెషల్ రెసిపీగా ప్రసాదంగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త గట్టి పడుతుందండి. మనకి హల్వా అనేది ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ కట్టేసుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిట్టికేడంటే చిట్టికేడండి, చిన్న పీస్ అంత తీసుకొని పచ్చకర్పూరం నలిపి యాడ్ చేసుకోండి. ఈ పచ్చకర్పూరం యాడ్ చేయటం వల్ల మనకి హల్వా అనేది మంచి రుచి వస్తుందండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. మనం నెయ్యి అనేది ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే ఈ పోహా హల్వా అనేది మంచి రుచి వస్తుందండి. వెన్నలా ఉంటుందండి, వెన్న కన్నా తక్కువ ఏమి కాదండి. ఓసారి ఖచ్చితంగా ఇదే తీరులో మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ అటుకులతో చేసిన హల్వా ఓసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత మధురంగా ఉంటుందండి. మరి ఈ మధురమైన అటుకుల హల్వా రెడీ అయిపోయిందండి. వేడి తగ్గిన తర్వాత చూడండి మనకి హల్వా అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ మధురమైన అటుకుల హల్వా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి రెసిపీ చూసేటప్పుడైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి ఈ మధురమైన అటుకుల హల్వా మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మరి ఈ దసరాని హ్యాపీ హ్యాపీగా జరుపుకోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి సుమా. Thank you for watching friends. Have a nice day.